Hi friends, Ampolu Srinu fishing ఛానల్కి welcome అండి. ఈరోజు అంగుళం జీరో సైజ్ రెండు రకాల సీడ్లు అంతా ప్యాక్ చేస్తున్నామండి. మనం ఎక్కడ పంపిస్తున్నాం, ఎన్ని లక్షలు, రకాలు ఏంటి, ప్రతి ఒక్కటి క్లారిటీ చెప్తాను. నేను కూడా స్క్రీన్ మీద క్లారిటీ చూపిస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మనం ఆల్ ఇండియా సర్వీస్ చేస్తాం. మన దగ్గర అన్ని రకాల సీడ్లు స్పాన్లు అందుబాటులో ఉంటాయి. సో రేట్లు కూడా రీజనబుల్గా ఇవ్వడం జరుగుతుందండి. ఓకేనా? సో ఇది మనకు వచ్చి జీరో సైజ్ ఉన్నాయండి. దీంట్లో అంగుళం సైజ్ కూడా రెండు రకాలు ఉన్నాయన్నమాట. మనకి టోటల్ ఆర్డర్ వచ్చి లక్షకి వెళ్ళండి, లక్ష సీడ్ అని పంపిస్తున్నాము. ఓకేనా? సో మనకి ప్రతి ఒక్కటి జెన్యున్గా అప్లోడ్ చేస్తుంటామండి. ట్రైన్ నెంబర్, రిసిప్ట్ మెయిన్ అని చెక్ చేసుకోవచ్చు మీరు. ఇది మనకు వచ్చి పలకనం ఎక్స్ప్రెస్ అండి. 127038 వెహికల్ నెంబర్ అనమాట. మనకు ఓవరాల్ లోడ్ అండి. సో మనకి విశాఖపట్నంలో దిగుతుంది అనమాట. నైట్ 10:30కి అంది దిగుతుందండి. అక్కడి నుంచి అంది కస్టమర్ తీసుకుంటారు. సో మీరు చెక్ చేసుకోవచ్చు ప్రతి ఒక్కటి. సో మనం లోడింగ్ చేసినా కూడా ఒక ఇమేజ్ అందిస్తాం అనమాట. కస్టమర్ పంపిస్తాము లోడ్ అయినాక. ఇందులో మనకి చిన్న బాక్సులు, పెద్ద బాక్సులు రెండు ఉన్నాయన్నమాట. సో మెయిన్ రిసిప్ట్ అండి. మనకి టోటల్ బాక్స్ 104 బాక్సులు బుకింగ్ అనమాట. లొకేషన్ వచ్చి విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుంచి అనకాపల్లి వెళ్తుందండి. అనకాపల్లి పంపిస్తున్నాం అనమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. మనం ఆల్రెడీ సర్వీస్ చేస్తాము. రకాలు వచ్చి మొత్తం ఇవి చెక్ చేసుకోండి.